V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
మెదక్ జిల్లా ప్రజలకు అందరు కూడా నమస్కారం. సో ఈ ఇయర్ మనకి వన మహోత్సవంలో భాగంగా సుమారుగా 37 లక్షల ప్లాంట్స్ మొత్తం కూడా మనం నాటాలనేసి టార్గెట్ పెట్టుకున్నాం. సో ఆల్రెడీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో కానివ్వండి, డిఆర్డిఏ ఆధ్వర్యంలో కానివ్వండి, అన్ని డిపార్ట్మెంట్స్ ఆధ్వర్యంలో కూడా మనకి ఎన్ని ప్లాంట్స్ అయితే కావాలో 37 లక్షలకు దానికి సరిపడా ప్లాంట్స్ ఆల్రెడీ మన నర్సరీస్లో అన్నింటిలో కూడా రెడీలీ అవైలబుల్ ఉన్నాయి. సో అదేవిధంగా అన్ని డిపార్ట్మెంట్స్ కూడా, సో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, సో అన్ని డిపార్ట్మెంట్స్కి కూడా వాళ్ళు ఈ ఇయర్ ఎంత టార్గెట్ ప్రకారంగా ప్లాంటేషన్ చేయాలని కూడా అన్ని టార్గెట్స్ ఇవ్వడం జరిగింది. మరి దాంట్లో భాగంగా ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ కూడా మనం టార్గెట్స్ ఇవ్వడం జరిగింది. సో ఈ 37 lakhs మొత్తం ప్లాంటేషన్స్ అంతా కూడా అన్ని డిపార్ట్మెంట్స్కి డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. మరి ఈరోజు ఇక్కడ ఆల్రెడీ ఐటీసీలో పెద్ద ఎత్తున వాళ్ళు ఈ ఒక్క రోజులోనే 1000 ప్లాంట్స్ ప్లాంటేషన్ చేయాలనేసి కూడా ఒక మంచి కార్యక్రమం ఈరోజు ఇక్కడ టేకప్ చేయడం జరిగింది. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో, ఐటీసీ వాళ్ళ ఆధ్వర్యంలో కూడా ఈ 1000 ప్లాంట్స్ అనేవి ఈరోజు మనము నాటడం జరుగుతూ ఉంది. సో ఏదైతే మనకి ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ జరుగుతూ ఉంటుందో అట్ the same time మనకి రెస్పాన్సిబిలిటీ కూడా ఉంటుంది ఏంటంటే ఎన్విరాన్మెంట్ ప్రొటెక్ట్ చేయడం. సో అది ప్రొటెక్ట్ చేయడంలో భాగంగా మన వన మహోత్సవం ఏదైతే మన కార్యక్రమం నిర్వహించబోతా ఉన్నామో, సో ఈ వన మహోత్సవంలో ఇటువంటి ఏరియాస్ అన్నింటినీ కూడా మనం టార్గెట్ చేస్తూ ఉన్నాం. సో పొల్యూషన్ ఎక్కడన్నా వస్తే కూడా పొల్యూషన్ కంట్రోల్ చేసే విధంగా కూడా మనం చెట్లు పెంచాలని ఒక మంచి ఉద్దేశంతో మనము ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా మరి ఐటీసీ వాళ్ళు కూడా ఈరోజు ముందుకు రావడం జరిగింది. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ హెల్ప్ తీసుకొని ఆ ప్లాంట్స్ అంతా కూడా వాళ్ళు తీసుకొని ఇక్కడ అంతా కూడా ప్లేస్ కూడా ఐడెంటిఫై చేసి పెద్ద ఎత్తున అంటే టోటల్ గ్రీన్ కవర్ వచ్చే విధంగా, అంటే మనం మియావాకి ప్లాంటేషన్ కానివ్వండి, యాదాద్రి మోడల్ ప్లాంటేషన్ కానివ్వండి, ఆ విధంగా మంచి స్పేసింగ్ కూడా తక్కువ ఉండి మంచి ప్లాంట్స్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సప్లై చేయడం, అవన్నీ కూడా ఈరోజు ప్లాంటేషన్ చేయడం, తద్వారా ఇప్పుడు కాకపోయినా కానీ నెక్స్ట్ వచ్చే జనరేషన్స్ వాళ్ళందరికీ కూడా ఒక మంచి సస్టైనబుల్ ఎన్విరాన్మెంట్ ఇచ్చే విధంగా వాళ్ళు చర్యలు తీసుకోవడం నిజంగా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున వాళ్ళ ఐటీసీ మేనేజ్మెంట్ని, వాళ్ళ స్టాఫ్ని అందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాం. ఇదే స్ఫూర్తితోని అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఇదే స్ఫూర్తితోని వన మహోత్సవంలో ప్రతి ఒక్క డిపార్ట్మెంట్, ప్రతి ఒక్క పౌరుడు కూడా పెద్ద ఎత్తున పాల్గొని మరి వన మహోత్సవం కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయాలనేసి కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ, మీడియాకు కూడా స్పెషల్గా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఈ వన మహోత్సవం కార్యక్రమం కూడా అందరి ప్రజల చెంత కూడా తీసుకొని పోయి వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా భాగస్వామ్యం అన్ని పల్లెలు కూడా పచ్చదనంతో ఉండే విధంగా కూడా పెద్ద ఎత్తున ప్లాంటేషన్ కూడా నిర్వహించాలని కూడా రిక్వెస్ట్ చేస్తాను. Thank you.
India Pakistan తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.